ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
నేను పదహారవ తారీఖు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో హైదరాబాదు నాగోల్లో అరెస్ట్ చేసి పదిహేడవ తారీఖున గురజాల కోర్టులో హాజరుపరిచారు. ఆమె చేసిన నేరం ఏంటంటే, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద, అంటే ముఖ్యంగా ట్విట్టర్లో కొన్ని పోస్టులు చేసింది. దానిలో ప్రధానమైంది మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి ఇంట్లో ఒక ఫంక్షన్ సందర్భంగా కొంతమందికి ఆకుల్లోనూ కొంతమందికి కంచాల్లోనూ వెండి కంచాల్లోనూ పెట్టారు. ఇది సరైనటువంటి విధానం కాదు అనేది ఆ ట్వీట్ సారాంశం. నీకు పెద్ద పెద్ద వాళ్ళు వస్తారా, ఎవడు రాడివాళ్ళ, ఏ ప్లేటర్ రాడివాళ్ళ, వస్తే నేను చూస్తాను, నీ మీద వ్యభిచారం కేసు పెడతాను, వ్యభిచారం కేసు పెట్టి లోపలేపిస్తాను ఒప్పుకోకపోతే అనేటువంటి మాటలు.
గంజాయి కేసు, పిల్లలు
భర్త పిల్లల్ని కూడా కేసుల్లో ఇరికిస్తాను, జాగ్రత్త, గంజాయి కేసు పెడతాను అని సాక్షాత్తు station house officer C I Bhaskar ఆమెను బెదిరించే కార్యక్రమం చేశాడు.
గంజాయి.
అంతేకాదు, ఇంకా చాలా మాట్లాడినాడు. ఎవడొస్తాడు ఇప్పుడు? మహేష్ వచ్చి బొచ్చు మిగుతాడా? జగన్మోహన్ రెడ్డి బొచ్చు మిగుతాడా? These are the words used by the circle inspector of police Dachepalli. ఆమె చెప్పిన మాటలు మేము కల్పించినవి కావు ఇవి. ఇంకా చాలా చాలా మాటలు మాట్లాడాడు. మీ ప్లేడర్లు ఏమన్నా గొప్పోళ్ళ? మా కాళ్ళు పట్టుకు బతిమాడాలి ప్లేడర్లని. ప్లేడర్లు ఏమైనా గొప్పోళ్ళు అనుకుంటున్నారా? ప్లేడర్లు ఏమైనా వదిలించడానికి వస్తారా? మా కాళ్ళు పట్టుకుని బతిమాడాలి అనే మాట ఒకటి. ఇంకో మాట ఏంటమ్మా, మన వినుకొండలో ఎవరు రషీద్, ఇవాళ నేను కన్ను మూసుకుని బయటకు వెళ్తే రషీదు నరికినట్టు నరికేస్తారు నేను ఇక్కడ, జాగ్రత్త ఏమనుకుంటున్నావేమో అని అన్నా అంట.
రషీద్.
ఏంటిది? ఎక్కడున్నాం మనం? ఒక ఆటవిక సమాజంలో ఉన్నావా లేక ఒక చట్టబద్ధమైన సమాజంలో ఉన్నావా అని అడుగుతా ఉన్నాను నేను. ఇవాళ ఒక పోలీస్ సిఐ ఇంత దౌర్జన్యంగా, ఇంత అన్యాయంగా ఒక ఆడకూతుర్ని తప్పు చేసిందా రైట్ చేసిందా చట్టం తెలుస్తుంది. ఇతను కాదుగా, సిఐ కాదుగా, పోలీసులు కాదుగా, కోర్టు కదా తేల్చేది. మీరు కేసు పెట్టారు, సోషల్ మీడియా కేసు తీసుకొచ్చారు, ఒక సంఘ విద్రోహ శక్తిలాగా మీరు పట్టుకొచ్చారు, రిమాండ్ చేయించారు. ఎస్, ఉంటుంది, వారం రోజులు, ఐదు రోజులు, పది రోజులు బెయిల్ వచ్చేంతవరకు శాశ్వతంగా ఉండదు కదా. ఈ ఇరవై నాలుగు గంటల్లో ఒక మహిళని ఇంత దారుణంగా హింసించినటువంటి సంఘటన ఈ మధ్యకాలంలో ఎక్కడా లేదు. ఉందేమో చెప్పలే ఎవరు. ధైర్యంగా వచ్చి మ్యాజిస్ట్రేట్ గారి ముందు చెప్పుకునేటువంటి పరిస్థితి. ఇంకా చాలా మాటలు ఆమె చెప్తూ ఏడుస్తూ
స్టేషన్కి బేడీలు, స్టేషన్కి బేడీలు బేడీలు బేడీ
స్టేషన్కి తాళాలు వేశారు. మీరు చూశారు కదా, స్టేషన్కి తాళాలు వేసి బేడీలు వేశారు. బేడీలు వేశారు అంటే ఎవరు రావడానికి వీళ్ళు ఎవరు వస్తారో చూస్తానంట అంట. ఏంటిది? ఆయన ఏమన్నా పోలీస్ ఆఫీసరా, విలనా? సినిమాల్లో విలనా? నేను మనవి చేస్తున్నా, నిజంగా ఆడవారి మీద ఏదైనా అసభ్యంగా మాట్లాడితే మేము ఊరుకోం అని చెబుతున్నాడుగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్. భారతమ్మ గారి మీద ఏదంటే వాడిని తీసుకెళ్ళి లోపలేసామంటున్నారుగా. ఇవాళ ఒక సిఐఏ సాక్షాత్తు ఒక ఆడ కూతురు మీద ఇంత అన్యాయంగా మాట్లాడాడు. మ్యాజిస్ట్రేట్ ముందు ఆమె రిపోర్ట్ చేసింది, తక్షణం సస్పెండ్ చేయండి. I demand that S I must be suspended immediately. ఆ C I must be suspended immediately. ఇంత దారుణంగా పోలీసు వ్యవస్థ వ్యవహరిస్తూ ఉంది. అందరూ కాదులేండి, ఆ సిఐ స్పెషల్. ఆ సిఐకి ఎప్పుడు హాట్ లైన్ ఉంటుంది. ఎవరికి? లోకేష్ గారి ఆఫీస్కి ఆ సిఐ గారికి హాట్ లైన్. మీరు ఒకసారి చూస్తే, ఫోన్ చూస్తే అర్థమైపోద్ది, ఎవరు చూడరు కదా హాట్ లైన్. అక్కడ నుంచి ఏం మెసేజ్ వస్తే ఆ మెసేజ్ ప్రకారం కృష్ణవేణిని ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది రెండో కేసు. అంతకుముందు సుధారాణి, పెద్దిరెడ్డి సుధారాణి, ఆమెను కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి యాభై రోజుల పాటు జైల్లో అట్టు పెట్టారు. ఈమెను కూడా యాభై రోజుల పాటు జైల్లో అట్టు పెట్టాలని, హింసించాలని, ఈ రకమైన దారుణమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంది. ఆమె చేసిన తప్పేం కాదని కూడా నేను మనవి చేస్తున్నాను. ఆమె ట్విట్టర్లో అది పెట్టింది, అదేం పెద్ద ఇంత హింసించవలసినటువంటి నేరం కాదు. ఇవాళ ట్విట్టర్లో ఎంతమంది ఎన్ని పెడుతున్నారు చెప్పండి? అక్కడ దాకా ఎందుకు? ఎవరండి ఆయన? ఎవరో ఒక ఆయన ఉన్నాడు, సీమరాజా అంట. ఆయన రోజు ఏం మాట్లాడుతున్నాడు? ఒకసారి మీరు ఒకసారి యూట్యూబ్లో కూర్చోండి, సీమరాజా అని ఎంత భయంకరంగా మాట్లాడుతున్నాడు. ఆయన సీమరాజా కాదు, లోకేష్ రాజా. లోకేష్ రాజా రోబో, లోకేష్ రాజా సృష్టించినటువంటి వ్యక్తి సీమరాజు. ఆ సీమరాజు మీద నేను కంప్లైంట్ కూడా ఇచ్చా బ్రాడీపేటలో, బ్రాడీపేటగా అరుణ్ పట్టాపురంలో కేసు రిజిస్టర్ చేయలే.
పట్టాపురం
మళ్ళా పెడతా, మళ్ళా చూస్తా. ఇంకో ఆయన ఎవరు ఉన్నాయండి, కిరణ్ కార్పి అంట.
కిరా కిరా కార్తీ.
అతను ఏం మాట్లాడుతున్నాడు చూశారుగా టీవీల్లో, ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో. ఇవన్నీ కాకుండా తెలుగు దేశం పార్టీ యాక్టివిస్టులని ముఖానికి జగన్మోహన్ రెడ్డి గారి మాస్క్ వేసుకుంటాడు ఒక ఆయన. జగన్మోహన్ రెడ్డి గారి గురించి, నా గురించి, రోజా గురించి ఎంత పచ్చిగలిగా బూతులు తిడుతున్నారు. ఏం కనపడవా మీకు? ఏమండి చంద్రబాబు నాయుడు గారు, ఏమండి లోకేష్ గారు, కనపడవా? కనపడదు. ఎందుకంటే ఇవన్నీ మీరే చేపిస్తున్నారు వాళ్ళకి డబ్బులు ఇచ్చి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆర్పినా, కిరా కార్పినా, కిరాక్ ఆర్పి, సీమరాజా అందరిని సృష్టించి, మీరు సృష్టించి మీడియాలో చేస్తున్నారు. ఎంత దారుణమండి ఇది. ఇది చాలా దారుణమైనటువంటి అంశం. ఈ అంశాల మీద యాక్షన్ తీసుకునేంత వరకు మేము న్యాయ పోరాటం చేస్తాం. ఇంతకు ముందు సీమరాజా అనే వ్యక్తి మీద నేను కంప్లైంట్ ఇచ్చాను, అది రిజిస్టర్ చేయలేదు. రిజిస్టర్ చేయకపోగా అతను ఇష్టం వచ్చినట్టుగా రోజా గారిని, నన్ను, మరి జగన్మోహన్ రెడ్డి గారిని, నిన్న జరిగితే మన కరుణాకర్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. మీరు తక్షణమే ఆయన మీద యాక్షన్ తీసుకోండి. అలా తీసుకోకపోయినట్లయితే మేము లీగల్గా ప్రొసీడ్ అవుతాము. మొన్న కంప్లైంట్ ఇచ్చాను, అది రిజిస్టర్ చేయలేదు. మళ్ళా కంప్లైంట్ ఇస్తాం. హైకోర్టు హై అవసరమైతే హైకోర్టును ఆశ్రయిస్తాం, అంత అవసరమైతే సుప్రీంకోర్టును కూడా ఆశ్రయిస్తాం, లీగల్ ఫైట్ చేస్తాం. కేవలం ఒక ట్వీట్ చేసినందుకు ఈమెను తీసుకొచ్చి పాలేటి కృష్ణవేణిని ఇంత దారుణంగా హింసించినటువంటి సంఘటన హృదయ విదారకంగా ఉందని మనం మనవి చేస్తున్నా. మేము ముగ్గురు వెళ్ళినప్పుడు ఆమె ఏడుస్తూ చెప్పినటువంటి మాటలు మాకు కూడా ఏడుపు వచ్చినంత పని అయిపోయింది. ఒక ఆడకూతుర్ని ఈ రకంగా హింసించేటటువంటి కార్యక్రమం తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. అది కూడా పోలీసులను ఉపయోగించి జరుగుతూ ఉంది. అది కూడా సిఐ భాస్కర్ అనే వ్యక్తి ఇష్టం వచ్చినట్టుగా ఆమెని బిహేవ్ చేశాడు. రాత్రి మూడున్నర దాకా ఒక లేడీని ఇంట్రాగేట్ చేయటం ఏంటండి? ఇదేమన్నా ఎంతకన్నా దుర్మార్గం ఏమైనా ఉందా? దీన్ని ప్రజలు ఆలోచించాలి. ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ఉన్నట్టు నటిస్తున్నారు, ఉంటే ఆ సిఐ భాస్కర్ని తక్షణమే సస్పెండ్ చేసి మహిళలకు న్యాయం చేయవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.